హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి నవంబర్ ఇరవై ఒకటో తారీఖు మనం బిజినెస్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది కదా, అది కార్తీక మాసంలో వచ్చిందనమాట. అంటే కార్తీక మాసం అయిపోయి పాడ్యమి రోజు వచ్చింది. అందుకని చెప్పి ఆ రోజు చికెన్ అవి తినం కాబట్టి, అదే కాకుండా శుక్రవారం కూడా ఇంకా అందుకని చెప్పి ఆ రోజు భోజనాల ప్రోగ్రాం పెట్టుకోలేదనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చిన సోమవారం మా వర్కర్స్ని భోంచేద్దరు కానీ ఇంకా లంచ్ తెచ్చుకోకుండా రమ్మని చెప్పాను. అలాగే భవానీని కూడా భోజనానికి రమ్మన్నాను, కానీ తను వాళ్ళ తమ్ముడు పెళ్ళుందని రావటానికి తనైతే కుదరలేదనమాట. ఇంకా నాకు హెల్ప్గా ఉంటున్న రాణి, మౌని వీళ్ళిద్దరూ అయితే ఇంక భోంచేశారు నా దగ్గరే. ఇంకా అదే అనమాట ఈరోజు వీడియో వచ్చేసి నేనేం చేశాను, ఎలా చేశాను అన్నదైతే మీరు ఈ వీడియోలో చూస్తారు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పదంటారు. మనం ఏ పని చేసినా మంచైనా చెడైనా ఏదైనా కూడా అన్నదానం చేస్తూ ఉంటాము. అది తృప్తినిస్తుంది అనమాట తిన్న వాళ్ళకి, పెట్టిన వాళ్ళకి, ఇద్దరికీ కూడా. ఎందుకంటే మనం ఏ పని ఏది ఇచ్చినా కూడా, ఆస్తి ఇచ్చినా, ఒక గిఫ్ట్గా ఏది ఇచ్చినా కూడా అది తృప్తి అనిపించదు. ఒక గిఫ్ట్గానే కాదు, ఒక సంపాదించటమైనా సరే వెయ్యి రూపాయలు సంపాదించిన రోజున రెండు వేలు సంపాదించాలనిపిస్తుంది. అలా దానికి మితం అనేది ఉండదనమాట. కానీ ఒక్క భోజనానికి మాత్రం మనం తినగలిగినంత తిన్న తర్వాత, కడుపు నిండిన తర్వాత అక్కడ వంద రకాల వెరైటీస్ ఉండనివ్వండి, మనకి ఎంత ఇష్టమైందైనా సరే మనకి అది తినాలనిపించదు అనమాట. అలా కడుపు నిండిన తర్వాత ఇంకా మనం తృప్తిగా ఉంటామని చెప్పి ఏది ఇచ్చినా కూడా తృప్తి ఉండదు. కానీ భోజనానికి మాత్రం తృప్తి పడతామన్నమాట. అందుకే మన పెద్దవాళ్ళు అన్నారు అన్ని దానాల్లోకెల్లా గొప్పది అన్నదానం అని చెప్పి. అది ఒకళ్ళకి పెట్టినివ్వండి, ఇద్దరికి పెట్టినివ్వండి, వంద మందికి పెట్టినివ్వండి, వెయ్యి మందికి పెట్టినివ్వండి, మనం పెట్టేవాళ్ళం మనస్ఫూర్తిగా పెట్టాలి. అది మంచిగా ఉంటే తిన్నవాళ్ళు తృప్తిగా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. మరి మీరేమంటారు నేను చెప్పిన మాటలకి అన్న తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకెక్కడ వచ్చేసి నేను చికెన్ తెప్పించాను అనమాట. ఇంకా చికెన్ కూర అది ఇంకా పైనే వర్క్ చూసుకుంటూ ఇంకా చేస్తున్నాము. కింద అమ్మను వచ్చేసి ఇంకా రసం పెట్టి ఇంకా అన్నం పెట్టేయమన్నాను. ఇంకా చికెన్ కర్రీ, అలాగే బగారా రైస్, అలాగే పెరుగు రైతా నేను ఇక్కడ చేశాను అనమాట. ఇంకా నా పని నేను చేస్తూ ఉన్నాను, ఇంకా మా వర్కర్స్ వాళ్ళ పనులు వాళ్ళు చేస్తూ ఉన్నారనమాట. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఇంకా రాగి చక్రాలు, రాగి చెక్కలు మంచి సేల్ ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ రాగులు అవి శుభ్రంగా కడిగి ఆరబోసేసి ఇలా పిండి పట్టించుకొని తయారు చేస్తాము. మేము రాగి చెక్కలు చేసినా రాగి చక్రాలు చేసినా కూడా. మీలో ఎవరికైనా సరే Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఏవైనా సరే స్వీట్స్, స్నాక్స్, పచ్చళ్ళు, కారాలు, నాన్ వెజ్ పచ్చళ్ళు ఇలా ఏవి కావాలన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టుకోండి. సంక్రాంతి పండుగ అయితే వచ్చేస్తుంది కదా, ఇంకా పిండి వంటలు ఏవైనా సరే మన మెనూలో ఉన్నవి ఒకసారి హాయ్ అని మెసేజ్ చేయండి. మీకు కావాల్సినవి ఏంటో మా వాళ్ళు అడిగి తెలుసుకొని మీకు కావాల్సినవి అయితే కొరియర్ ద్వారా పంపించేస్తాము. Savitri Cooks మన పుట్టింటి రుచులు బిజినెస్ నెంబర్ వచ్చేసి seven six seven two zero three triple nine జీరోకి అయితే మీరు ఏదైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి.
ఇప్పుడు అందరూ కూడా జాబ్స్ చేస్తూ ఉన్నారు, పిల్లలందరూ తీరికలు ఉండటం లేదనమాట. ఇంకా అలా చేసుకోవటానికి కుదరని వాళ్ళు కానీ, అలాగే చేయటం రాని వాళ్ళు కానీ ఎవరైనా సరే Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో మీరు ఆర్డర్ పెట్టుకుంటే రుచిగా, శుచిగా, ఫ్రెష్గా, ప్రేమగా అయితే చేసి పంపిస్తాము. ఇంకా ఒక పక్క చికెన్ కూర అయితే రెడీ అయిపోతూనే ఉంది. ఇంకా ఒక పక్కేమో ఇంకా బగారా రైస్ కూడా పెట్టేస్తున్నా అనమాట. మామూలుగా అయితే దమ్ బిర్యానీ లాగా చేద్దాం అనుకున్నాను, కానీ మా అమ్మకి అంతగా ఇష్టం ఉండదన్నమాట బిర్యానీ అంటే. ఇంకా రైస్లో కూర వేసుకొని తినటమే ఇష్టం అంటుంది. మేమైతే ఎలాగైనా తింటామని చెప్పి ఇంక ఇలా బగారా రైస్ చేసి కూర చేస్తే తను కొంచెం బగారా రైస్లో వేసుకొని అయినా తింటుంది, లేదంటే అన్నంలో వేసుకొని అయినా తింటుందిలే అని చెప్పి ఇంక ఇలా ఎంచుకున్నా అనమాట. ఇంకా మా వాళ్ళు కూడా, మా వర్కర్స్ కూడా ఎప్పుడూ ఇలా బగారా రైస్ అలా తినలేదంట. మామూలుగా దమ్ బిర్యానీ లాగా చేసుకోవటం, అలా బిర్యానీ లాగా చేసుకొని తింటమే కానీ ఇలా తినలేదంట. వాళ్ళకి కూడా అయితే చాలా బాగా నచ్చిందనమాట. కూరే కానివ్వండి, ఈ బగారా రైసే కానివ్వండి, చేసినవన్నీ కూడా చాలా బాగా నచ్చారు. ఇంకా తృప్తిగా తిన్నారనమాట. ఇంకా మనం ఎప్పుడైనా సరే మనం ఎవరికైనా భోజనం పెట్టామంటే వాళ్ళకి మనం చేసింది నచ్చింది అంటే అంతకన్నా తృప్తి ఏముంటుంది చెప్పండి. ఇదిగోండి ఇంకా బగారా రైస్ కూడా చక్కగా మనకు రెడీ అయిపోయింది. అలాగే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ముందే పెరుగు రైతా కూడా చేసి పెట్టేశాను. ఇంకా చికెన్ కూర అది అయితే నేను బాగా చేస్తానంటారు మా ఇంట్లో మా వారే కానీ పిల్లలే కానివ్వండి, అమ్మ అందరూ కూడా నచ్చుతారనమాట. ఇంకా వీళ్ళకి కూడా చాలా బాగా నచ్చిందంట. ఇంకా కూర ఎవరన్నా చేసింది నచ్చింది అంటే మనకు ఆ టైప్లో చేద్దాము అని చూస్తాం కదా, ఎలా చేశారు ఏంటి మేడం అని అడిగి కూడా తెలుసుకున్నారనమాట. ఇంకా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా, అందరం చికెన్తోనే చేస్తాము కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేసుకుంటాం అనమాట. ఆ చిన్న చిన్న మార్పులతోటి కూర డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి. అందరు చేసినవి బాగోవని కాదు, ఎవరు చేసినా బాగానే ఉంటుంది. అయితే ఆ టేస్ట్ డిఫరెంట్ కోసం అడిగి తెలుసుకుంటాం అనమాట. ఇదిగోండి Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో గోంగూర కొంచెం పేస్ట్ మిగిలితే మా అమ్మ దాంతో గోంగూర పచ్చడి చేసేసింది అనమాట. ఇంకా గోంగూర పచ్చడి, బగారా రైస్, ఇదిగోండి మా అమ్మ రసం పెట్టేసింది. ఈ రసం కూడా చాలా బాగుంటుందన్నమాట. మీలో ఎంతమందికి రసం అంటే ఇష్టం అన్న తప్పకుండా కమెంట్ చేయండి. చింతపండు చారు అంటారు దీన్నే చాలామంది. చక్కగా గ్లాసులో పోసుకొని కూడా తాగొచ్చు అనమాట. ఈ చారు తాగితే వేడి కూడా తగ్గుతుంది అంటారు. వేడి లాంటివి చేసినప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటాము. ఇంకా చికెన్ చేస్తే తప్పకుండా మా ఇంట్లో చేస్తామన్నమాట ఇలా రసం. ఇంకా పెరుగు రైతా, ఇంక ఇదనమాట. ఇంకా పెరుగు. ఇది ఈరోజు మా వర్కర్స్ మేము కలిసి కూర్చొని భోంచేయటము. ఇదిగోండి ఇంక ఇక్కడ ముందైతే కొంచెం మా అమ్మకు పెట్టేసి ఇచ్చాను, వద్దంటే వద్దని గొడవ చేస్తుంది. ఏం కాదులే కొంచెం అన్న టేస్ట్ చూడు నేను చేసింది అని చెప్పి కొంచెం తనకు పెట్టేసి ఇంకా మేము కూడా పెట్టేసుకొని అందరం కూర్చొని కలిసి తిన్నాము. మా వారు ఇంకా అప్పటికి రాలేదు. మేము తినటం అయిపోయిన తర్వాత తను వచ్చారనమాట. తను వచ్చి ఉన్న మాతో కలిసి కూర్చొని తినరు కదా.
నేను అక్కడ లేనప్పుడు ఏదో ఒకటి మాకు.
ఆ గోంగూర చేద్దామని మర్చిపోయాను, గుర్తుకొచ్చి.
ఇంకా అన్నీ పైనుంచి అయితే కిందకి తీసుకొని వచ్చాము, అమ్మతో కలిసి కూర్చొని తినొచ్చు అని చెప్పి. ఇంకా మా వర్కర్స్ అయితే మా అమ్మతో కూడా చాలా బాగుంటారనమాట. ఇంకా మా అమ్మగారు మా అమ్మగారు అనుకుంటా తనతో కూడా భలే కబుర్లు చెప్తూ ఉంటారు. చక్కగా నవ్వుతూ తుళ్ళుతూ హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ తృప్తిగా అయితే భోంచేసేసాము. ఇంకా భవానీ కూడా వస్తే బాగుండేదన్నమాట. ఇంకో రోజు పెట్టుకోవచ్చులే కానీ నేను భోజనానికి రా భవానీ అని చెప్పినప్పుడు సరే అందనమాట. ఇంకా ఆ తర్వాత వాళ్ళ తమ్ముడు పెళ్ళని ఆల్రెడీ షాపింగ్లో అవి ఇవి తిరుగుతుంది. వాళ్ళ అమ్మ వాళ్ళు పెళ్లి కొడుకుని చేస్తున్నారంట, రమ్మని చెప్పారంట. ఏమనుకోవద్దు సావిత్రి గారు, మళ్ళీ వస్తాను అని చెప్పిందనమాట. ఇంక సరేలే లాస్ట్ మినిట్లో చెప్పింది కదా అని చెప్పేసి ఇంకా ఏం అనలేం కదా, మరి ఫంక్షన్ అంటే వెళ్ళాలి కదా, ఇంట్లో ఫంక్షన్ అంటే అనుకొని మా వరకు మేమైతే ఇలా చేసుకొని తినేసామన్నమాట. మరి మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.